అనగనగా అడవిలో ఒక గుంట నక్క ఉండేది. అది అవకాశం దొరికితే అందరినీ హేళన చేసి మాట్లాడేది. ఒకరోజు నక్క కొంగ దగ్గరికి వెళ్ళి,
కొంగబావా కొంగబావా, ఈరోజు మా ఇంటికి రావా? నీకోసం విందు ఏర్పాట్లు చేశా.
కొంగ సంతోషంగా సరే అని నక్కతో వెళుతుంది. ఇంటికి వెళ్ళాక నక్క ఒక వెడల్పైన పళ్ళెంలో కొంగకు ఇష్టమైన పళ్ళరసం పోసి తాగమని చెబుతుంది. కొంగకు ఆ పళ్ళెంలో తాగటము చాలా ఇబ్బందిగా మారింది. కొంగ ఇబ్బంది పడుతూ ఉంటే గుంట నక్క చూసి నవ్వుకుంది. కొంగ చాలా అవమానంగా ఫీల్ అయ్యింది
ఈ గుంట మెక్కకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి
అనుకుంది. ఒకరోజు కొంగ నక్క దగ్గరికి వెళ్ళి చెబుతుంది,
నక్కబావా నక్కబావా, ఈరోజు మా ఇంటికి రావా? నీకోసం విందు ఏర్పాటు చేశాను.
నక్క సంతోషంతో సరే అని చెబుతుంది. కొంగ నక్కకి ఎలానైనా బుద్ధి చెప్పాలని ఒక పొడుగాటి మూత ఉన్న కుండలో నక్కకు ఇష్టమైన పాయసం పోసి తాగమని ఇస్తుంది. కాని నక్క తాగుదామంటే దాని నోరు ఆ కుండలోకి పోవటం లేదు. ఇప్పుడేమి చేయాలని ఆలోచిస్తుంది నక్క. తాను కొంగను ఇంటికి పిలిచి అవమానించిన సందర్భం గుర్తుకు వచ్చి సిగ్గుతో తలదించుకుంటుంది. అప్పుడు కొంగ అక్కడికి వచ్చి,
ఏమి నక్కబావా, ఎలా ఉంది ఈ పాయసం
అని అడుగుతుంది. అప్పుడు నక్కకు ఏమి చెప్పాలో అర్థం కాలేదు. కొంగ ఇలా అంటుంది,
చూశావా నక్కబావా, నన్ను ఇంటికి పిలిచి ఎలా అవమానించావు, ఇప్పుడు అర్థమయ్యిందా? అందుకే ఎవరిని చిన్న చూపు చూడొద్దు. రా, నీకోసం రెడీ చేసి ఉంచా, తీసుకో
అని తాగడానికి అనుకూలంగా ఉన్న పళ్ళెంలో పోసి ఇచ్చింది. అప్పుడు నక్క,
కొంగబావ, నన్ను క్షమించు. ఇప్పటి నుంచి ఎవరిని అవమానించను. నాకు చాలా బాగా అర్థమయ్యేలా చెప్పావు.
అప్పటి నుంచి నక్క అందరితో స్నేహంగా నడుచుకుంటుంది.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.